లో రేషన్ పంపిణీలో కందిపప్పు లేనట్టే. అవును, కందిపప్పు లేనట్టే. పూర్తి కాని టెండర్ల ప్రక్రియ, నిలిచిపోయిన కొనుగోళ్లు, పౌర సరఫరాల శాఖలో నిధుల కొరత, మార్చిలో రాగులు జొన్నలు పంపిణీకి సన్నాహాలు. మనకు ప్రజెంట్ మార్చి నెల రేషన్ పంపిణీ అయితే కొనసాగుతుంది. కందిపప్పు అయితే లేదని చెప్తున్నారు. అయితే రాగులు జొన్నలు పంపిణీ చేసేందుకైతే సన్నాహాలు అయితే చేస్తున్నారు. రేషన్ కార్డుదారులకు మార్చి నెలలో కందిపప్పు పంపిణీ కష్టతరంగా మారింది. ఫిబ్రవరిలో కందిపప్పు పంపిణీ నిలిచిపోగా ఇప్పటికీ టెండర్ల ప్రక్రియ పూర్తి కాకపోవడంతో ఈ నెలలో కూడా కందిపప్పు ఇవ్వడం సాధ్యం కాకపోవచ్చని పౌర సరఫరా శాఖ అయితే చెప్పింది. అయితే లబ్ధిదారులకు రాగులు జొన్నలు పంపిణీ చేసేందుకు ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. కానీ రాగుల నిల్వలు కూడా బాగా తక్కువగా ఉండడంతో కేవలం రాయలసీమలో మాత్రమే పంపిణీ చేయాలని చూస్తున్నారు. జొన్నలు మాత్రం అందరికీ కూడా ఇవ్వాలని చెప్పి భావిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్ల రేషన్ కార్డుదారులకు ఈ నెలలో రాగులు ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. అంటే జొన్నలు ఇవ్వాలని చెప్పి భావిస్తున్నారు. రాయలసీమ వారికి మాత్రం రాగులు కూడా ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. అయితే ఈ నెలలో కందిపప్పు అయితే ఉండదని చెప్పేసి క్లియర్గా అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో రేషన్ కార్డుదారుకి మార్చి నెల రేషన్లో కందిపప్పు అయితే ఉండదు. దానికి బదులుగా మనకి జొన్నలు అయితే ఇవ్వాలని చేస్తున్నారు. రాయలసీమలో మాత్రం అడిషనల్గా రాగులు అయితే ఇవ్వాలని చెప్పేసి చూస్తున్నారన్నమాట. సో ఇది మనకి రేషన్ పంపిణీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.